Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో ఊహించని ట్విస్ట్. మరి ఇప్పటి వరకు శరత్ చంద్రకి స్పృహలో లేకుండా ఉన్న తర్వాత మరి వచ్చిన తర్వాత ఏమన్నా తేడా కనిపించిందా అంటే ఎప్పట్లాగానే విజృంభిస్తున్న శరత్ చంద్ర. పాపం గగన్ భూమి కోసం తలదించుకుని బయటకు వెళ్ళాడా? మరి బోరుమని ఏడ్చిన భూమి. మరి వీళ్ళిద్దరూ ఎప్పటికి కలవనున్నారు? వీళ్ళిద్దరి ప్రేమ శరత్ చంద్ర అంగీకరిస్తాడా? గగన్ మరి ఇన్నిసార్లు శరత్ చంద్రని ఎదిరించిన గగన్ మొదటిసారి తల వంచుకుని బయటికి వెళ్ళాడా? భూమి ప్రేమ కోసం సూపర్ గగన్. నిజంగా గగన్ ఎన్నిసార్లైనా భూమి కోసం దిగి వస్తున్నాడు అంటే నిజమనే చెప్పాలి. మరి ప్రేమంటే అదే కదా, ప్రేమించిన వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్ళే వాళ్ళదే నిజమైన ప్రేమ. మరి గగన్ ప్రేమ సక్సెస్ అవ్వాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే శరత్ చంద్రలో కూడా మరి మార్పు రావాలి అనుకున్న వాళ్ళు కూడా ఖచ్చితంగా లైక్ చేయండి. ఈసారి అపూర్వ కుట్రకి మరి పాపం భూమి ఎలాంటి ఎదురు దెబ్బ తీయాలి అనుకుంటుంది అన్నది అప్కమింగ్ రివ్యూ. ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే నయని తన ట్రాన్స్ఫర్ లెటర్ తీసుకున్న తర్వాత ఇంకా ఏం చేయలేదు. ఒక్కొక్కసారి ఎంత సిన్సియారిటీ ఆఫీసర్స్ ఉన్నా, వాళ్ళు ఎంత సిన్సియర్గా జాబ్ చేయాలి అనుకున్నా కొన్ని సందర్భాల్లో జరగదు. డబ్బు కోసం లోకం దాసోహం అన్నట్టు అపూర్వ వేసిన కుక్క బిస్కెట్లకి మరి లంచాలకి తలదించి మరి సిన్సియర్ ఆఫీసర్ అయిన నయనిని ట్రాన్స్ఫర్ చేయించేశారు కదా. మరి తనకి అది చాలా పెద్ద ఎదురు దెబ్బగా ఫీల్ అవుతుంది. ఈ కేసులో అపూర్వని శిక్షించాలి, అపూర్వని జైలుకి పంపించాలనుకుంటున్న మరి నయనికి ఓ పెద్ద ఎదురు దెబ్బ. ఇంకా తను వెళ్ళిపోక తప్పదు కాబట్టి ఇంకా ఆ రాత్రి వేళ కృష్ణప్రసాద్కి ఫోన్ చేస్తుంది. నమస్కారం కృష్ణప్రసాద్ గారు, మీరందరూ నాకు ఈ కేసులో చాలా బాగా హెల్ప్ చేశారు. ముఖ్యంగా మీరు భూమి నాకు ఇచ్చిన ఆధారాలు, ఎంక్వైరీలు చాలా బాగా పనిచేశాయి. కానీ మీకు ఒక బ్యాడ్ న్యూస్ అండి అని చెప్పి అంటుంది. ఏంటి మేడం అది? ఏం లేదు, నన్ను వేరే వేరే ప్లేస్కి ట్రాన్స్ఫర్ చేసేసారు. దీంట్లో మీ అపూర్వ కుట్ర ఉందని నేను నమ్ముతున్నాను. అంటే అవును మేడం, మా బావగారికి స్పృహలోకి వచ్చారు కాబట్టి ఈ కేసు చిక్కుముడి వీడిపోతుంది అనుకున్నాం. కానీ ఆయన ఆ రోజు ఆ అర్ధగంటలో ఏం జరిగిందన్నది మర్చిపోయారట. ఆయన చెప్పే ప్రసక్తే లేదు. ఇప్పుడు మీ దగ్గర ఉన్న ఆధారాలతోనే మేము అసలైన దోషం నిర్ధారించాలి అనుకున్నాం, కానీ అది వీలుపడేటట్టుగా లేదు. మీరు వెళ్ళిపోతున్నారు కదా? అవును సార్, నేను వెళ్ళిపోతున్నాను. కానీ ఈ కేసు ఎప్పుడు ఎవరు తిరగతోడతారో కూడా తెలీదు. అయినా ఆ అపూర్వ డబ్బు అలా ఒక్కొక్కరికి లంచాల రూపంలో ఇచ్చినప్పుడు ఎలాగైనా దోషులు బయట తిరుగుతారు. జై హింద్ అనుకుంటూ సరే సార్ అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా కృష్ణప్రసాద్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అమ్మో, ఈ అపూర్వతో చాలా జాగ్రత్తగా ఉండాలి. తిమ్మిని బమ్మిని బమ్మిని తిమ్మిని చేసేస్తుంది. ఎంతటికైనా సాహసవంతురాలే. బావగారి విషయంలో ఇంత జరగడానికి కారణం ఆ అపూర్వే కదా అని చెప్పేసి అనుకుంటాడు. సరే, ఇంకా పోలీస్ ఆఫీసర్ నయనిని ఏం చేయలేకపోయింది, నేననగా ఎంత అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా అపూర్వ అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఏంటి, నేనైతే బావ నన్ను కనిపెట్టలేకపోయాడు, దేవుడు నన్ను సురక్షితంగా రక్షించేశాడు. నిజంగా చాలా అదిరిపోయాను, ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకున్నాను. బావ నన్ను ఎలాగైనా సరే చెప్పేస్తాడేమో, ఇంకా నా పని అయిపోయింది అనుకున్న టైంలో ఇంకా బావ గతం మర్చిపోవడం నాకు చాలా మేలైంది. కానీ ఆ దానికంటే ముందు ఈ భూమి గగన్ని విడగొట్టాలి. వాళ్ళిద్దరిని విడదీయాలి అంటే ఏం చేయాలి? ఏం చేయాలి? బావకి ఆ గగన్ అంటే పడదు కాబట్టి ఆ గగన్ గాడిని ఎలాగైనా ఇరికించి భూమిని గగన్కి దూరం చేయాలి అంటే ప్లాన్ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే తనకి తన ఊర్లో ఉన్న రవణమ్మ గుర్తుకొస్తుంది. వెంటనే రవణమ్మకి ఫోన్ చేస్తుంది. ఏంటమ్మగారు ఇంత ఇదిగా ఫోన్ చేశారు? రవణమ్మ, నీతో అర్జెంటుగా పనుంది. రేపొద్దున్నే బయలుదేరి 5 గంటల ట్రైన్కి బయలుదేరి వచ్చేసి. ఎందుకమ్మా? ఏంటి ఎందుకు అని ప్రశ్నిస్తున్నావు? డబ్బు అవసరం లేదా? ఈ మధ్యన ఇచ్చిన డబ్బుతోనే బాగానే వడ్డీలకు ఇచ్చుకుని అవే అవే నడుపుకున్న అవసరం లేకుండా ఉందేమో. చచ్చా, అలా కాదమ్మా, మీరెప్పుడు ఏ పని చెప్పినా చేస్తాను, చెప్పండమ్మా అనగానే ఫోన్లో చెప్పేది కాదు, నువ్వు బయలుదేరి వచ్చేయమని చెప్పాను కదా అని చెప్పి అనేసరికి సరే అని చెప్పి బయలుదేరుతానమ్మా అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి, చెర్రీ, కృష్ణప్రసాద్ ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. మాట్లాడుకుంటూ ఉంటే కృష్ణప్రసాద్ చెప్తాడు, అమ్మా భూమి, ఆ నయనికి వేరే ఊరికి ట్రాన్స్ఫర్ అయిపోయిందంట అని చెప్పి అనగానే, అవునా, అదేంటి మావయ్య అంటే, అదేంటి మావయ్య అంటావేంటమ్మా, ఈ కేసులో ఉన్నది ఎవరు? ఆ అపూర్వ. తను ఎంతటి వాళ్ళని డబ్బు పెట్టి కొనేస్తుందమ్మా.
వాళ్ళకి తనకి పై ఆఫీసర్స్తో కూడా పరిచయాలు ఉన్నాయి, వాళ్ళని వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఆ నయనిని ట్రాన్స్ఫర్ పెట్టించేసింది అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది భూమి. ఏంటి మామయ్య ఇదంతా? నిజంగా నాన్న స్పృహలోకి వచ్చాక ఎవరు దోష చెప్పేస్తారని చాలా ఎదురు చూశాను, కానీ అలా జరగలేదు అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. ఇంకా అలా బాధపడుతూ ఉంటే కృష్ణప్రసాద్, నువ్వు ఈ విషయం కోసం వదిలేమ్మా భూమి, మీ పెళ్లి కోసమే ఆలోచించు. మీ నాన్న స్పృహలోకి వచ్చాడు కాబట్టి, ఇప్పుడు నువ్వు కూతురు అని తెలిసింది కాబట్టి నీకు గగన్కి పెళ్లి చేసే విషయం కోసమే మాట్లాడాలి. రేపు మనం ఉన్న తక్షణ కర్తవ్యం అదే. మీ ఇద్దరిని ఎలాగైనా నేను దగ్గరుండి పెళ్లి చేపిస్తాను. బావగారు ఈ విషయంలో మంచిగానే మారారని నాకు అనిపిస్తుంది అని చెప్పి అనగానే, మామయ్య ఇప్పుడే మాట్లాడితే నాన్నగారు ఎలా స్పందిస్తారు అని చెప్పి అనగానే, ఎలా స్పందించడం ఏంటమ్మా, గగన్ ఒప్పుకున్నాడు, ఇంకేటొచ్చి మీ నాన్నే ఒప్పుకోవాలి. మీ నాన్న స్పృహలో లేరు కాబట్టి ఇంతవరకు ఆగింది, ఇంకేముంది వెళ్ళి మాట్లాడతాను అని చెప్పేసి అంటుంది. అంటూ ఉండగా ఈ విషయాలన్నీ వినేస్తుంది అపూర్వ. ఆహా, బావని ఒప్పించి గగన్ని పెళ్లిపీటలు ఎక్కించేద్దామని చూస్తున్నాడు కేపీ అని చెప్పి అనుకుంటూ ఇంకా అక్కడే నక్కి నక్కి చూస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే అక్కడి నుంచి భూమి, కృష్ణప్రసాద్, చెర్రీ తనని చూసి సైలెంట్ అయిపోతారు. ఇంకా అక్కడి నుంచి మీ ఇద్దరు వెళ్ళిపోండ్రా అని చెప్పేసి అంటాడు కృష్ణప్రసాద్. వాళ్ళిద్దరు వెళ్ళిపోయిన తర్వాత, ఏంటి కేపీ చాలా పెద్ద నిర్ణయం తీసుకుంటున్నట్టున్నావు, నీ బ్రతుక్కి ఎక్కడున్నావో అక్కడుంటే మంచిది. నువ్వు ఏదో పెద్ద మనిషి వ్యవహారాలు నడిపేద్దాం అనుకుంటే ప్రాణాలు గాల్లోకి వెళ్ళిపోతాయి, జాగ్రత్త అని చెప్పి అంటుంది. ఏంటండి మీరు ప్రాణాలంటే మీ చేతిలో ఉన్న ఫోన్ లాంటివి అనుకుంటున్నారా ఏంటి, కింద పడేస్తే పగిలిపోవడానికి? అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు? మరి లేకపోతే ఏంటి, భూమికి గగన్కి పెళ్లి చేయాలని చూస్తున్నారేంటి అని చెప్పి అడుగుతుంది. ఇదంతా మీకు తెలుసు, నాకు తెలుసు, మీడియాలో ఏమొచ్చిందో అంతా తెలుసు, మరి ఇంకా మళ్ళీ మీరు ఇప్పుడు అడ్డుపడతారేంటి అని చెప్పేసి అంటాడు. చూడు కేపీ, నన్ను తక్కువ అంచనా వేయకు. నీ కళ్ళ ముందే నయనినే నేను ట్రాన్స్ఫర్ పెట్టించాను. ఇప్పుడు ఈ పెళ్లి వ్యవహారం బావతో మాట్లాడితే నీ కొడుకుకి నేనేం చేస్తానో నాకే తెలీదు అని చెప్పి అనగానే, ఏం చేస్తారండి, ఏం చేసినా చేసుకోండి, చూస్తూ ఊరుకోం మేము అని చెప్పేసి అంటాడు. చూస్తూ ఉండు కేపీ, ఈ పెళ్ళి జరుగుతుందో జరగదో ఏమైందో ఇప్పటికే నీకు సగం అర్థమైపోతుంది. బావ స్పృహలోకి వచ్చిన తర్వాత ఏం జరుగుతుందని ఎదురు చూసావు కదా, ఇప్పుడు చూడు నా ఆట నీకు అర్థమవుతుంది అనుకుంటూ సీరియస్గా లోపలికి వెళ్ళిపోతుంది. ఈ లోపల తనకి రవణమ్మ ఫోన్ చేస్తుంది. ఏంటి రవణమ్మ వచ్చేసావా అనగానే, వచ్చానమ్మా, మీ గేటు దగ్గరే ఉన్నాను అని చెప్పి అంటుంది. సరే నేను వస్తున్నాను అని చెప్పి అక్కడికి వెళ్తుంది. వెళ్ళంగానే, నమస్తే అమ్మా, మీ రుణం నేను ఎప్పటికీ మర్చిపోలేనమ్మా. మీరు మా ఆయన చావు బతుకులో ఉన్నప్పుడు అలా తప్పుడు సాక్ష్యం చెప్పినందుకు నాకు ఇచ్చిన డబ్బుతో బతికించుకున్నాను అని చెప్పి అంటుంది. సరే సరే ఇప్పుడు ఆ గోల ఆపేసాయి, నేను చెప్పింది చెప్పినట్టు చేస్తావు కదా అనగానే, చేస్తానమ్మా, ఏం చేయాలి అనగానే, నీ ఫోన్లో ఒక వీడియో పంపిస్తున్నాను, అది సేవ్ చేసుకో, ఆ తర్వాత ఇదిగో నేనేం చెప్తున్నానో విను అని చెప్పి చాలా సీక్రెట్గా అంత ప్లాన్ అంతా చెప్పేస్తుంది. ఇంకా సరేనమ్మా అని చెప్పేసి అనుకుంటూ, పదమ్మా వెళ్దాం, నువ్వు నా వెనకాలే రావద్దు, నేను వెళ్ళిపోయిన తర్వాత ఒక అర్ధగంట తర్వాత మేమందరం హాల్లో కూర్చుంటాం, అప్పుడు రా అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పేసి ఇంకా ఊకొట్టి ఆ రవణమ్మ వెళ్ళిపోతుంది. ఇంకా ఇదిలా ఉండగా మరి శారదకి కృష్ణప్రసాద్ ఫోన్ చేస్తాడు. చేసి, శారద ఏం చేస్తున్నావు శారద అనగానే, ఏం చేస్తానండి, పిల్లలు ఇల్లు వాకిళ్ళు ఇవి చూడటమే సరిపోతుంది, ఇంకెందుకు, ఇంకా అవసరం లేదులే శారద, నీ కోడలు వచ్చేస్తుంది అనగానే, ఏంటండి కోడలు రావటం ఏంటి అనగానే, అదే ఎప్పటి నుంచో మనం ఎదురు చూస్తున్న శరత్చంద్ర గారు స్పృహలోకి వచ్చారు. అవునా, చాలా సంతోషం అండి, మీరు చెప్పిన విషయం చెప్తే గగన్ కూడా సంతోషిస్తాడు అని చెప్పి అనగానే, చెప్తామనే చేశాను శారదా, నిజంగా శరత్చంద్ర గారు చాలా గ్రేట్ తెలుసా, అలా కోమాలోకి వెళ్ళిన వాళ్ళు సహజంగా బతికి బయటపడి బతికి బట్టకట్టరంట, కానీ ఆయన గట్టి సంకల్పంతో భూమి తన కూతురు అన్న విషయం తెలుసుకోవాలని, ఆ విషయం మీద దేవుడు మళ్ళా తనకి తిరిగి జన్మనిచ్చాడేమో అనిపిస్తుంది. నిజంగా బావగారిని చూస్తే నాకు భూమి బావగారిని ఇద్దరిని అలా దగ్గర దగ్గరగా చూస్తే ఎంత సంతోషం కలిగిందో శారదా. అసలు భూమి మీద ఆయన పెట్టుకున్న ప్రేమ అభిమానాలు చూస్తే కళ్ళు చెమ్మగిల్లిపోతాయి అని చెప్పేసి అనగానే, అవునండి తన మీద ఎటాక్ జరిగింది కదా, ఎవరో చెప్పారా అని చెప్పి అంటుంది. ఆ విషయమే శారదా, తను అక్కడ ఆ విషయం మర్చిపోయారంట, ఆ విషయాన్ని ఎప్పటికీ అడగొద్దన్నారు డాక్టర్ అనగానే, అయ్యో అని చెప్పి అంటుంది. మరి ఇంకా భూమి విషయంలో తను ఒప్పుకుంటాడంటారా, గగన్కిచ్చి పెళ్లి చేయడానికి ఇష్టపడతారా అని చెప్పి అంటుంది. ఏం శారదా నీకెందుకు అలాంటి అనుమానం వచ్చింది? ఎందుకంటారేంటండి, మా మేనన్న గగనన్న ఆయనకు అసలు పడదు కదా, అలాంటిది ఇప్పుడు స్పృహలోకి వచ్చిన తర్వాత భూమి తన కన్న కూతురని తెలిసిన తర్వాత మరి భూమిని మనకిచ్చి పెళ్లి చేస్తాడంటారా అనగానే, తప్పకుండా చేస్తారు, నేను ఒప్పిస్తాను, నువ్వేం కంగారు పడకు అని చెప్పేసి అంటారు. సరేనండి గగన్ వస్తున్నట్టున్నాడు, ఫోన్ పెట్టేస్తున్నాను అని ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా గగన్ కిందకి వచ్చి, ఏంటమ్మా ఏమైంది అలా ఉన్నావేంటి అనగానే, ఎలా ఉన్నానురా ఎలాగున్నాను అనగానే, ఏం లేదు, అదే అమ్మా ఆ శరత్చంద్ర స్పృహలోకి వచ్చారంట అని చెప్పేసి అంటారు. నీకెవరు చెప్పారా? నాకు చెర్రీ ఫోన్ చేసి చెప్పాడు అనగానే, సంతోషకరమే కదరా, భూమి పాపం ఆ నాన్న కోసమే ఎన్నో కష్టాలు పడి ఎంతో చేసి ఇక్కడికి వచ్చింది. ఇన్నాళ్ళకి మళ్ళా పోనీలే, భూమి కళ్ళల్లో ఆనందం వెల్లివిరుస్తూ ఉంటుందేమో వాళ్ళ నాన్న స్పృహలోకి వచ్చారు కాబట్టి అనగానే, సరేనమ్మా నేను కూడా శరత్చంద్ర గారిని కలిసి వస్తాను అని చెప్పేసి అంటాడు. ఆ మాటకి శారద, వద్దురా, అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో ఏంటో, భూమితో మాట్లాడాక వెళ్తూ గాని అనగానే, లేదు భూమితో నేను భూమిని శరత్చంద్ర గారిని ఇద్దరిని కలిసి వస్తానమ్మా అని చెప్పేసి అంటాడు. ఏమోరా వద్దనిపిస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా రమణమ్మ హాల్లో కూర్చున్న శరత్చంద్ర, ఒక పక్కన భూమి, మరో పక్కన ఇంకా ఓ పక్కన అపూర్వ ఇద్దరు నించుని ఉండగా, ఏంటమ్మా భూమి అని చెప్పేసి ఏమన్నా చెప్పాలనుకుంటున్నావా నాతో అని చెప్పి అడుగుతాడు శరత్చంద్ర. అవును నాన్న, మీతో ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. ఏంటమ్మా విషయం అనగానే ఇంకా చెప్దామనే లోపల బావా అని చెప్పేసి దగ్గరకు వస్తుంది. ఈ లోపల ఆ రమణమ్మ కూడా లోపలికి వస్తుంది. ఇంక శరత్చంద్ర ఆమెను చూసి, ఏంటి రమణమ్మ ఎలా ఉన్నావు అని చెప్పేసి అడుగుతాడు. అయ్యో మీరు స్పృహలోకి వచ్చారని మీ అపూర్వ గారి ద్వారా తెలుసుకున్నామండి. మీరు మాకు చేసిన సేవ, మా వారు బతికినవి అవన్నీ గుర్తుకొచ్చాయి. మీరు నిజంగా అట్లా ఒక్కసారిగా కోమాలోకి వెళ్ళిపోయారంటే చాలా భయం వేసింది. అందుకే మిమ్మల్ని చూడటానికి వచ్చాను. కానీ ఇక్కడ పరిస్థితులు చూస్తుంటే ఎవరిని నమ్మాలో ఎవరు నమ్మకూడదో అన్నట్టుగా ఉంది శరత్చంద్ర గారు అని చెప్పి అంటుంది. ఏంటి రమణమ్మ గారు ఏం మాట్లాడుతున్నారు? ఏ విషయం కోసం మాట్లాడుతున్నారు? అదే మీరు మీ కూతురు భూమి కోసమే మాట్లాడుతున్నాను అని చెప్పి అనగానే, భూమి కోసమా? తన కోసం మీకేం తెలుసు? అయ్యో మీరు స్పృహలో లేనప్పుడు ఎంత నడిచిందో తెలుసా? మీ శత్రువుతో చేయి కలిపింది మీ అమ్మాయి అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది భూమి. ఈవిడెవరు ఇలా మాట్లాడుతుందేంటి అనే లోపల, కావాలంటే చూడండి, మీకు ఆ గగన్కి పడదు కదా, మీరు కోమాలో ఉన్నప్పుడు ఒక రాత్రంతా ఊరి చివర ఉన్న ఆ బంగ్లాలో వీళ్ళిద్దరూ కలిసి ఉన్నారు అని చెప్పి ఆ వీడియో తీసి చూపిస్తుంది. ఆ వీడియో చూసి షాక్ అయిపోతాడు శరత్చంద్ర. ఏంటి ఇంత జరిగిందా? అయినా ఆ గగన్కి నాకు పడదని తర్వాత భూమి మళ్ళా వాడితో పాటు ఊరి చివర ఉండి ఇలా జరిగిందా అనేసరికి ఇంకా అపూర్వ అమ్మయ్యా బావకి కోపం తెప్పించేలాగా చేసింది, మంచి పని చేసింది అని చెప్పేసి అనుకుంటూ చూస్తూ ఉంటుంది. ఇంకా రమణమ్మ అంటుంది, చూడండి అందరూ కూతుళ్ళని కంటారు, దేవతల్లాగా చూసుకుంటారు. కానీ వాళ్ళ కర్మకి ఎవరు బాధ్యులు? మీ మీద శత్రుత్వం ఉన్న అతన్ని అంత ఇదిగా ప్రేమించి ఒక చోట గడిపింది అంటే అదేమి కూతురండి? మీరు కూతురు కూతురు అని చెప్పి కలవరిస్తున్నారు. అయినా ఇంతకంటే చెప్పేదేమీ లేదు అని చెప్పేసి అనేసి అక్కడి నించుని ఉండగా, సరే రమణమ్మ నువ్వు వెళ్ళు అన్నట్టు సైగ చేస్తుంది. ఇంకా తను అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇంకా అపూర్వ చేతిలోకి విషయాన్నంతా తీసుకుంటుంది. ఏంటి బావా చూసావా, ఈ వాడు మీడియా ముఖంగా ఏర్పాటు చేసి భూమిని పెళ్లి చేసుకుంటానని చెప్పి అన్నాడు. ఈ ఇంటి పరువు కాపాడతానని అన్నాడు. ఇదంతా ఆలోచిస్తుంటే ఒక స్కెచ్ లాగా లేదా బావా? ఆ గగన్ గాడు మన ఆస్తి మొత్తం కాజేయడానికి భూమిని ట్రాప్ చేసి అక్కడికి తీసుకువెళ్ళి ఆ మీడియా వాళ్ళకి వాడే ఇన్ఫర్మేషన్ ఇచ్చి మళ్ళీ వాళ్ళ చేత ఇలా అంతా విషయాన్ని బయట పెట్టించి మళ్ళీ భూమి జీవితాన్ని ఏదో కాపాడుతున్నట్టు పెళ్లి చేసుకుంటానని మళ్ళీ చెప్పాడు బావా. ఇదంతా చూస్తూ ఉంటే మన ఆస్తి కోసం ఆ గగన్ గాడు ఆడే పెద్ద నాటకం అనిపిస్తుంది. నీకేమనిపిస్తుంది బావా అనగానే, నిజమే అపూర్వ, నువ్వు చెప్పిందంతా నిజమే. అసలు వాడు నా కూతురిని అంత ఇదిగా అలా ఎలా ట్రాప్ చేసి తిప్పుకుంటున్నాడు అని చెప్పి వాడిని ఇప్పుడే షూట్ చేస్తాను అని చెప్పి రూమ్లోకి వెళ్ళి గన్ తీసుకుని మరి సీరియస్గా వస్తాడు. ఇంకా అపూర్వకి ఆనందం పట్టలేక అలా తేలియాడిపోతుంది. నాన్న నేను చెప్పేది వినండి నాన్న, అసలు ఏం జరిగిందో చెప్పనివ్వండి నాన్న. భూమి, నువ్వు నా కన్న కూతురిగా నీ మీద సర్వ హక్కులు నాకుంటాయి. వాడు నీ జీవితంతో ఫస్ట్ నుంచి ఆడుతున్నాడు. వాడు నువ్వు చిన్నపిల్లని చేసి వాడు ఆటలాడుకుంటున్నాడు. నువ్వేం మాట్లాడకమ్మా, ఊరుకో అని చెప్పేసి అంటాడు. ఇంకా భూమి బోరున ఆగండి నాన్న, చెప్పేది వినండి నాన్న అని చెప్పేసి అంటుంది. హే భూమి, నువ్వు అడ్డు తగలకు, మీ నాన్న ఆ గగన్ గాడికి తగిన బుద్ధి చెప్తాడు. అసలు నీకు బుద్ధుందా? తండ్రిని శత్రువుగా భావించేవాడిని ప్రేమించి నువ్వు ఇప్పుడు మీ నాన్న కాళ్ళకి బంధాలేస్తావా అని చెప్పి అంటుంది. ఇంకా వెంటనే కృష్ణప్రసాద్, చూడండి అపూర్వ గారు, ఏం జరిగిందో బావగారికి తెలీదు, మీకు తెలుసు. కానీ ఇప్పుడు ఇలా చేయటం అసలు ఏం బాగాలేదు, నువ్వు ఆకేపి, నీకేం తెలీదు అని చెప్పేసి అంటుంది. ఈ లోపల గగన్ అక్కడికి రానే వస్తాడు. ఒక్కసారిగా శరత్చంద్ర చేతిలో గన్ చూసి షాక్ అయిపోతాడు. రారా, నీకోసం ఎదురు చూస్తున్నాను రా అని చెప్పేసి అనగానే ఇంకా ఒక్కసారిగా అవాక్కయ్యి అలా చూస్తూ ఉండగా, ఏంట్రా ఈ ఆస్తి మీద కన్నేసి నా కూతుర్ని ట్రాప్ చేసి ఈ యావదాస్తికి వారసుడివైపోదాం అనుకుంటున్నావా అని చెప్పి నిన్ను నా పరువు తీయడానికి ప్రయత్నించి నా పరువుని తీయాలనుకున్నావు కదా అని చెప్పి అనగానే, ఒక్కసారి నేను కమిట్ అయితే నా మాట నేను వినను, ఆ విషయం మీకు తెలుసు. కానీ ఇప్పుడు నేను గొడవకి రాలేదు, మిమ్మల్ని చూడటానికి వచ్చాను. నువ్వు నన్ను చూడటమేంట్రా? మీ కుటుంబానికి మా కుటుంబానికి ఎప్పుడు శత్రుత్వమే. నేను కోమాలో ఉన్నంత మాత్రాన నీ మీద శత్రుత్వాన్ని మర్చిపోతాననుకున్నావా అనగానే, చూడండి, శరత్చంద్ర గారు, నేనేం చెప్తున్నానో వినండి. వినడానికి నాకు ఓపిక లేదు. నాన్న ఒక్కసారి ఆయన ఏం చెప్తున్నారో వినండి నాన్న అని చెప్పి అంటుంది భూమి. మీరు ఇంకా మారలేదా? ఇంకా మీలో పొగరు తగ్గలేదా? అసలు ఏది న్యాయం ఏది అబద్ధం అనేది మీకు ఇంకా అర్థం కావటం లేదా? చేతిలో గన్నుంది కదని ఎన్నిసార్లు కాల్చేస్తారు శరత్చంద్ర గారు? ఇప్పటికిప్పుడు మిమ్మల్ని ఎవరు చంపారో ఎవరు ప్రయత్నాలు చేశారో ఇప్పటికీ అర్థం కాకుండా పోయింది. అలాంటిది ఏదో దేవుడు ఆ భూమి వందు ఉండి మీకు స్పృహలోకి తీసుకొచ్చారు. కన్న కూతురు ప్రేమ, కన్న కూతురు ఇష్టాలు అర్థం చేసుకుని ఒక తండ్రి ఒక తండ్రేనా అని చెప్పి అనగానే, ఏంట్రా నా కోసం మాట్లాడుతున్నావు? నా కూతుర్ని నేను కూతురు కానప్పుడే ఎంతగానో ఇష్టపడ్డాను. అలాంటిది నా కూతురు అని తెలిసిన తర్వాత నీకు ఇస్తానని ఎలా అనుకుంటున్నావు? నా ఆస్తిని నా అంతస్తుని చూసి భూమిని ట్రాప్ చేసావు అనగానే, ఏంటి ఆస్తి అంతస్తా? నాకు అవేం కొత్త కాదు శరత్చంద్ర. నువ్వు చిన్నప్పటి నుంచి ఒకవేళ పెట్టి పుట్టావేమో. నేను చిన్నప్పుడు ఎన్నో కష్టాలు పడి పైకొచ్చి నీకు ఈక్వల్గానే సంపాదించాను. ఇంకా తలుచుకుంటే ఇంకా సంపాదిస్తాను. నాకు మీ ఇంటి నుంచి భూమి తప్ప ఈ ఆస్తి నా కాలి గోటితో సమానం. మీరు ఇచ్చినా ఇవ్వకపోయినా భూమిని మనసా వాచ కర్మనా ప్రేమించాను. ఒకానొక సమయంలో మీకోసం భూమిని కూడా వద్దనుకున్నాను. కానీ భూమిలో ఉన్న ప్రేమ, పట్టుదల, తనకి ఉన్న డెడికేషన్ చూసి భూమి కోసం తలదించాను. శత్రువు కూతుర్ని చేసుకోకూడదని గీత గీసుకుని కూర్చున్న నాలో భూమి ప్రేమ ఆ గీతను దాటించింది. ఎలాగైనా మీలో మార్పు వస్తుందని అనుకుని మీకు మార్పు తెస్తానని చెప్పి భూమికి మాటిచ్చాను. అందుకే వచ్చాను. మీ ఆస్తి అంతస్తు మీరు ఇచ్చినా తీసుకునే ప్రసక్తే లేదు అని చెప్పి అనగానే, ఇలాంటి కబుర్లు 100 చెప్తారు బావా, ఇవన్నీ వినడానికి బాగుంటాయి కానీ పెళ్ళైన తర్వాత ఎంతమంది భర్తలు రాచి రంపాన పెట్టలేదు ఆస్తి తీసుకురమ్మని చెప్పి. ఏయ్ అపూర్వ, ఈ విషయంలో నీకు సంబంధం లేదు. నువ్వు ఎలాంటి కార్యక్రమాలు చేశావో, భూమిని రౌడీలతో వెంబడించి మరీ హత్యా ప్రయత్నం చేయించావో ఇవన్నీ తెలిస్తే నిన్నిప్పుడే మీ ఆయన బయటికి గెంటేస్తాడు. కానీ అవన్నీ చెప్పి ఈ ఇంట్లో గొడవలు పెట్టడానికి నేను రాలేదు. ఏంటపూర్వ, నేను లేనప్పుడు భూమి మీద కూడా నువ్వు హత్యా ప్రయత్నం చేశావా? నిన్ను నిజంగా చంపేస్తాను అని చెప్పేసి గన్ అటు తిప్పుతాడు. చూడు బావా, వాడు చెప్పేవన్నీ నిజాలని నమ్మకు బావా, వాడు ఇప్పటికే నిన్ను మనసు మార్చాలని ప్రయత్నిస్తున్నాడు అని చెప్పి అనగానే భూమి ఇంకా పూర్తిగా బాధపడి చెప్పడానికి కూడా నాన్న అవకాశం ఇవ్వటం లేదని ఏడ్చుకుంటూ, దయచేసి గగన్ గారు ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళండి గగన్ గారు, మీకోసమే చెప్తున్నాను అనగానే భూమి మాట ప్రకారమే గగన్ అక్కడి నుంచి తలదించుకుని బయటికి వస్తాడు. ఇంకా కృష్ణప్రసాద్ వీళ్ళంతా చూసి బాధపడతారు, చెర్రీతో సహా. ఇంకా నాన్న అని చెప్పి హత్తుకుని ఏడుస్తూ ఉంటుంది. ఏంటమ్మా భూమి, ఎందుకు ఏడుస్తున్నావు? వాడు మంచివాడు కాదమ్మా అని చెప్పేసి అనగానే, లేదు నాన్న, మీరు అనుకున్నట్టు గగన్ ఆకాశ్ ఎవరెస్ట్ శిఖరం అంత మనసున్న మనిషి నాన్న. అలాంటి మనిషిని వద్దనుకుంటే జీవితాంతం నాకు పెళ్ళొద్దు నాన్న. నన్ను ఎవరు చేసుకుంటారు చెప్పండి? చేసుకున్నా నేను చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలి కదా. ఈ ప్రపంచానికి తెలిసిపోయింది నాన్న, తను నేను మమ్మల్ని ఒక కుట్రకి బలి చేశారు నాన్న అని చెప్పి ఏడుస్తూ చెప్తుంది. ఇంకా శరత్చంద్రలో భూమి చెప్పే విషయంలో ఒక్కొక్కటి అర్థం చేసుకుంటూ ఉండగా, ఏంటమ్మా ఆ రోజు ఏం జరిగిందో చెప్పు అనగానే, ఆ రోజు ఏం జరిగిందంటే అని చెప్పి మొత్తం చెప్పే ప్రయత్నం చేస్తుంది. బావా అదంతా ఆ గగన్ గాడే చేపించాడు బావా అని చెప్పి అనగానే, ఎవరు చేపించినా చేపించకపోయినా ఒక మనిషికి క్యారెక్టర్ అనేది ముఖ్యం కదా. మరి ఆ క్యారెక్టర్ మీదే మీడియా ముఖంగా నన్ను తప్పుపట్టి మాట్లాడినప్పుడు ఆయనంతలో ఆయన వచ్చి పెళ్లి చేసుకొని చేసుకుంటానని చెప్పడం తప్పా నాన్న అని చెప్పి అంటుంది. ఎవరైనా ఏ ఆడపిల్లకైనా ఏంటి నాన్న దారి, ఇంతకంటే వేరే దిక్కుంటుందా? ఓ పక్కన మీరు కోమాలో ఉన్నారు, మరో పక్కన నా మీద హత్యా ప్రయత్నం, ఇంకో పక్క గగన్ నన్ను కాపాడడానికి వచ్చి ప్రాణాల మీదకి వచ్చింది అని చెప్పి ఏడుస్తూ కన్నింటి పర్యంతం అవుతుంది. ఇంకా కూతుర్ని దగ్గరకు తీసుకుని ప్రేమగా, చూడమ్మా, ఏ సమయంలో ఎలా జరగాలంటే అది జరుగుతుంది. అలా అని నువ్వు ఎవరు ఇష్టపడితే వాళ్ళని చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను, కానీ నాకు కొంత టైం కావాలి భూమి అని చెప్పేసి అంటాడు. తప్పకుండా నాన్న, నువ్వు ఎవరో ఏంటో అర్థం చేసుకున్నాకే ఈ పెళ్లి విషయంలో కంగారేమీ లేదు. నీ చేతుల మీదుగా నీ మనసు తృప్తిగా నాకు పెళ్లి జరగాలని మాత్రమే, కానీ ఇప్పటికిప్పుడు నన్ను గగన్ గారు చేసుకోమంటే చేసుకుంటారు, కానీ నేను చేసుకోవటానికి సిద్ధంగా లేను కదా నాన్న అని చెప్పి ఏడుస్తుంది. ఇంకా అపూర్వ, నేను ఒక ప్లాన్ చేస్తే ఇది ప్లాన్లో భాగంగా వచ్చి మొత్తాన్ని రివర్స్ చేసేస్తుంది భూమి అని చెప్పేసి అనుకుంటూ లోపలికి వెళ్తుంది. ఇంకా శరత్చంద్ర సరే అని చెప్పి ఇంకా వెళ్ళమ్మ భూమి, మొహం కడుక్కునిరా అని చెప్పి అంటాడు. ఇంకా వెంటనే రూమ్లోకి వెళ్ళి మొహం కడుక్కోవడానికి వెళ్ళంగానే అపూర్వ ఎదురుగా వచ్చి, ఏంటి మీ నాన్న మనసు మార్చేసి ఈ రెండు కుటుంబాల్ని కలిపేద్దాం అనుకుంటున్నావా అని చెప్పి అడుగుతుంది. ఏ డౌటా అని చెప్పి అడుగుతుంది. డౌట్ అని కాదు, మీ నాన్న ఈ పెళ్లికి ఒప్పుకోవాలి అంటే ఒక తరం గడిచిపోతుందేమో. ఇప్పటికీ నేను చెప్పిన ప్రతి ఒక్క మాట మీ నాన్న ఎప్పుడూ జవదాట్లేదు. ఈ పెళ్లి జరుగుతుందని ఆశలు వదులుకో భూమి అని చెప్పి అంటుంది. ఏంటి హెచ్చరిస్తున్నావా?
అయితే నువ్వు కూడా గుర్తుపెట్టుకో, నాన్న చేతుల మీదుగానే గగన్ గారికి కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తారు, అలా చేసేలాగా నేను చేస్తాను అనగానే ఛాలెంజ్ అంటే ఛాలెంజ్ అని చెప్పేసి ఇద్దరు ఛాలెంజ్ చేసుకుంటారు. సరే నిన్ను కూడా నీ అరాచకాలన్నీ బయటపెట్టి మరి త్వరలోనే జైలుకెళ్ళేలాగా చెయ్యకపోతే నేను శోభాచంద్ర కూతుర్నే కాదు అని చెప్పి అంటుంది. ఇంకా దానికి గడగడ వణికిపోతున్నాం, మరి నువ్వు ఆధారాలు చూపించి నన్ను జైలుకి తీసుకెళ్ళాలి అంటే నిన్ను నీ కన్న తల్లి శోభాచంద్ర వచ్చినా అది అయ్యే పని కాదు అని చెప్పేసి అంటుంది. సరే అక్కడ దాకా ఎందుకు, నీకు నేను చాలే అపూర్వ అని చెప్పేసి అనుకుంటూ బయటికి వస్తుంది. ఇంకా శరత్చంద్ర అదే సమయంలో శోభాచంద్ర దగ్గరికి వెళ్ళి, ఏంటి శోభ ఇదంతా చూస్తూ నువ్వేమీ సమాధానం చెప్పకుండా అలాగే ఉన్నావు, నీకు తెలియకుండా ఎప్పుడు ఏ పని చేయలేదు. ఇన్ని నెలలు నేను కోమాలో ఉన్నప్పుడు రోజు నా కళ్ళలోకి వచ్చేదానివి, నాకేదో ఒకటి ధైర్యం చెప్పేదానివి. ఇప్పుడు కూడా భూమి గగన్ల విషయంలో కూడా ఏం జరిగిందో నాకు తెలియజేయ శోభ అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా మరి వంశీని ఇందు మా మామయ్య స్పృహలోకి వచ్చారు కదా, వెళ్ళి చూసొద్దాం రండి వెళ్దాం అనగానే నేను రాను అని చెప్పేసి అంటాడు. వెంటనే వాళ్ళ నాన్న వెంకటేశ సౌందర్య, ఏంట్రా ఎప్పుడు చూసినా ఆఫీసు ఆఫీసు అంటావు, ఆయన పెద్ద ఆయన 6 నెలలు కోమాలో ఉన్నారు, వచ్చిన తర్వాత పలకరించకపోతే మర్యాదపూర్వకంగా ఉండదు, వెళ్ళి ఆయన ఆశీస్సులు తీసుకుని రండి, ఏమంటున్నావు సౌందర్య చెప్పవేం కొడుక్కి అని చెప్పి అంటాడు. అవును అవునరా వంశీ వెళ్ళు అని చెప్పి అనగానే, లేదే అమ్మా మీ ఇద్దరు వెళ్ళండి నేనైతే రాను అని చెప్పి అనగానే, మీరు రాకపోతే నేను రాను అని చెప్పేసి అంటుంది. ఇంకా కోడలి పిల్ల నేను చెప్తాను కదా అని చెప్పేసి వంశీ దగ్గరికి వెళ్తుంది. ఇంకా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.